బంగారంతో తయారు చేసిన హ్యాండ్ బ్యాగ్ అంటారు బై. మీరు ఎప్పుడైనా చూసారా? నేను మాత్రం ఇదే చూస్తున్నా. అది బంగారు కోటింగ్ అనుకోండి, ఏదేమైనా బంగారమే కదా. ఆ టేప్ రికార్డ్ కి ఒక చిన్న స్పెషల్ ఉంది, అదేంటో చూడండి. నవరస భరితాల చీర ఎంత అందంగా ఫేస్ ఎక్స్ప్రెషన్ తో సహా దాని భావంతో నేసారో చూడండి మన నేతన్నలు. ఎంతైనా చేతి వృత్తికున్న కళే వేరు కదండి. హాయ్ అండి, 50 రూపీస్ ఎంట్రన్స్ ఫీజు కట్టి ఎగ్జిబిషన్ లోపల ఎన్ని అద్భుతాలు ఉన్నాయో చూద్దాం పదండి. చూసారా ఎంత గ్రాండ్ welcome పలుకుతున్నారో మనకి. లోపల ఎగ్జిబిషన్ కూడా అంతే గ్రాండ్ గా ఉందండి. నైట్ 8:30 అప్పుడు షాపింగ్ చేసిన వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్న కార్లు అండి. మీకు ఈ పాటికే అసలు సినిమా ఏంటనేది తెలిసి ఉంటది కదా. శ్రీరామచంద్ర, లోపల ఒక సముద్రంలో ఉంది కదయ్యా, ఒక 100 స్టాల్స్ తక్కువే ఉండవండి. సర్లే, ఈ సముద్రంలో నేను మునిగొచ్చాను కదా, మీరు మునక్కుండా ఒడ్డును కూర్చోండి, నేను లోపల మునిగొచ్చి ఏం చూసానో మీకు అలా చూపిస్తా ఉంటే మీరు చూస్తా ఉండండి. ఇవన్నీ ప్యూర్ ఐటమ్స్ అండి, వీటిలో ఏమి మనం కదిలించే ఐటమ్స్ కాదు, అన్ని వేలుకు వేలు పెట్టుకునే ఐటమ్సే అన్నమాట. మల్చందేరి అంట, ప్యూర్ మల్చందేరి లైక్ ఐటమ్స్ అంటండి. కాస్ట్ చెప్పింది ఆవిడ, నమశివాయ. అందుకే చెప్పాను ఇది ఒక ఇదిలా ఉందని. మనం క్రిస్మస్ కానీ న్యూ ఇయర్ కానీ గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చుకునే వాళ్ళం కదా, వాటిని ఈ పిల్లలు మాడిఫికేషన్స్ చేసి ఇలా కార్డు ప్రెజెంటేషన్ చేస్తున్నారండి. ఈచ్ కార్డు 10 రూపీస్ అంట. ఇవే కాకుండా డైరీస్ ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి. Books means note books types అండి. సో వాళ్ళ ప్రెజెంటేషన్ మాత్రం చాలా యూనిక్ గా అనిపించింది. చిన్న పిల్లలు లైక్ ఇంజనీరింగ్ చదివే పిల్లలు అనుకుంటా, ఎంత ఇంట్రెస్టింగ్ గా చేశారు ఈ ప్రాజెక్ట్ మాత్రం. కాస్ట్లీ ఐటమ్ అనే వర్డ్ అన్నిటికీ వర్తిస్తుందండి, చీరలకి డ్రెస్సులకి మాత్రమే కాదు. ఇప్పుడు ఈ బ్లాంకెట్స్ దుప్పట్లు ఉన్నాయి కదా, అవి 1200 నుంచి మొదలండి అప్ టు 5000 వరకు. ఎందుకు అంటే అవి అన్ని ప్యూర్ ఐటమ్స్, మనం ఇంకా ఏం మాట్లాడటానికి ఉండదు. అందుకు ఇష్టపడితేనే ఆ షాపింగ్కి వెళ్ళాలండి. ఇంకివి కూడా అంతే, కాంతా వర్క్ అంటాం కదా, అవి ఆ చీరలు కూడా హ్యాండ్లూమ్ చీరలు అండి. 1500 లైక్ అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. బ్లౌజెస్ కూడా కాటన్ అనుకుంటా, ఎంత మెత్తగా ఉన్నాయో, 600 నుంచి స్టార్ట్ అవుతాయండి. సో అన్ని ప్యూర్ అన్నప్పుడు మనం ఇంకా ఏం మాట్లాడటానికి ఉండే ఛాన్స్ కూడా ఉండదన్నమాట. నాకు ఈ ఎగ్జిబిషన్ వీడియో మొత్తంలో నచ్చిన ఒకే ఒక్క షాప్ అండి ఇది. పిల్లలకి డిఫరెంట్ గా కావాలి అనుకున్న వాళ్ళు, గిఫ్ట్ పర్పస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ షాప్ మస్ట్ గా విజిట్ చేసేయచ్చండి. ఇందాక బాబు చూపించారు కదా టేబుల్ కార్డు, అది ఇవి మన చిన్నప్పుడు ఆడం కానీ వాటిని కొంచెం మాడిఫికేషన్స్ చేసి కొంచెం యూనిక్ గా చేశారనమాట. అది కెమెరాలో ఉంది కదా, అది యాక్చువల్లీ షార్ప్నర్ అండ్ ఎరేజర్ పెట్టిన బాక్స్ అంట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. మీకు కొన్ని మాత్రమే అలా కొన్ని స్పెసిఫిక్ గా చూపించగలిగాను. సో ఎవరికైనా పిల్లలకి గిఫ్ట్ పర్పస్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ షాప్ కి మస్ట్ గా విజిట్ చేసేయచ్చండి.
ఇన్ని ఐటమ్స్ లో మా వాడికి ఏదైనా సెట్ అయ్యే ఐటమ్ ఏమైనా ఉందేమో అని చూసానబ్బా, ఒక్కటి కూడా దొరకలేదు. చిన్న చిన్న పిల్లల ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి. పట్టు చీరల కన్నా విలువైన వస్త్రాలు ఇవి. దీనికోసం పోరాటాలు కూడా జరుగుతాయి కదా తెల్లాలేసిన దగ్గర నుంచి. 300 నుంచి మొదలు 2000 వరకు ఉన్నాయండి. ఆల్ సైజెస్ are available అండి. ఇంక ఇవన్నీ వెస్ట్రన్ టైప్ డ్రెస్సులు అండి. 3000 నుంచి స్టార్టింగ్. మీకు హ్యాండ్ లేదు కదా, అది మాత్రం 1800 లైక్ అట్లా పడతాయండి. ఈ కింద ఉన్నాయన్నీ ఊలువి, కాశ్మీరీ ఊల్స్ అంట, 2500 లైక్ అట్లా ఉన్నాయండి. ఇంక ఇవే కాకుండా మీకు రెగ్యులర్ గా వేసుకుంటాం కదా 3 పీస్ సెట్, అవి కూడా ఉన్నాయి. శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ లైక్ అవి కూడా మీకు 1500 నుంచి స్టార్ట్ అయిపోతాయి. చీరలు కూడా అంతే 1500 నుంచి స్టార్ట్ అయిపోతాయి. అండ్ ధర్మవరం పట్టు లైక్ అట్లా అంటాం కదా, అవి కూడా ఉన్నాయండి. ఈ షాప్ లోనే నేను నవరస భరితమైన చీర చూపించాను కదా ఫస్ట్ లో, ఈ షాప్ లోనే అండి ఇది. 4000 లైక్ చిల్లర ఎంతో చెప్పారు అది. ఇప్పుడు అంతా రామాయణం మహాభారతం రాసిన చీరలు వేసుకుంటున్నారు కదా, దీంట్లో ఇది నవరస భరితం చీర అన్నమాట. ఈ చీర ప్రెజెంటేషన్ చూడండి, అండ్ దాని మీద వర్క్ కొంచెం హెవీగా సెట్ చేశారు. క్రిస్మస్, న్యూ ఇయర్, మన సంక్రాంతి పండగ, ఈ పండగ సెలబ్రేషన్స్ ఈ మూడు పండగల్లోనే సంవత్సరం మొత్తం జరిగే సేల్ అంతా ఈ మూడు పండగల్లోనే సేల్ చేసేస్తారేమో బాబా. బీసెంట్ రోడ్డు వెళ్తే బీసెంట్ రోడ్డు ఖాళీ లేదు, షాప్స్ ఖాళీ లేవు, ఎగ్జిబిషన్స్ ఖాళీ ఉండట్లా. ఓయమ్మా, ఇదేం షాపింగ్ రా బాబా. అసలు షాపింగ్ మన బాడీలో పార్టో లేదంటే రెగ్యులర్ గా మనం చేసుకుంటామే డైలీ వేర్ పనులు, దాంట్లో కూడా షాపింగ్ ఒక అలవాటు అయిపోయిందో ఏమో కానీ అసలు ఆ షాపింగ్ చేయటానికి, వాళ్ళు ఆఫర్లు పెట్టడానికి, మనం వాళ్ళు ఆఫర్లు పెట్టామని మనం కొంటున్నాము, మనం కొంటున్నామని వాళ్ళు ఆఫర్లు పెడుతున్నా తెలియదు. కానీ షాపింగ్ అయితే ఏమన్నా ఉందా అసలు? ఏ బా జోరుగా జరుగుతుందిరా బాబా. ఒకప్పుడు కోడి పందాలు ఒకటే బాగా జోరుగా జరిగాయి అనేవాళ్ళు. ఇప్పుడు కోడి పందాలు ఏమో నాకు తెలియదు కానీ ఈ షాపింగ్ మాత్రం మహా జోరుగా జరుగుతుందబ్బా. సర్లే కానీ ఈ వీడియో అంతా చూసి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇంక ఇవన్నీ గిఫ్టింగ్ పర్పస్ బ్యాగ్స్ అన్నమాట. గృహప్రవేశానికి, పుట్టినరోజులకి, శ్రీమంతానికి, తెల్లలేసిన దగ్గర నుంచి ఏదో ఫంక్షన్ జరుగుతానంటుందిగా. ఫంక్షన్ అంటే మళ్ళీ gift must and should. So దానికి రిలేటెడ్ ఐటమ్స్ అండి. 100 రూపీస్ నుంచి మొదలు 1500 వరకు ఉన్నాయి. మీకు కస్టమైజేషన్ కావాలన్నా చేసిస్తారంట. సో ఎవరికైనా నీడ్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా అప్రోచ్ అయిపోవచ్చు అనమాట. ఒకప్పుడు ఫంక్షన్స్ అంటే అరకో కొరకో ఉండేది, షాపింగ్ అయినా అంతే. ఇప్పుడు తెల్లాలేసిన దగ్గర నుంచి షాపింగ్ కి ఆ ఫంక్షన్స్ కి రెండిటికి అన్స్టాపబుల్ షో లాగా అయిపోయిందబ్బా. ఇవన్నీ ఒరిజినల్ పూసలండోయ్. చూడటానికి చిన్న వస్తువు కాస్ట్లీ చిన్నదనుకుంటున్నారేమో. నో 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 నో, ఈ ఎగ్జిబిషన్ లో all our items are very big, not small. చూడటానికి తిప్పటానికి బాగుంది కదా, అందుకని తిప్పా అన్నమాట. అండ్ that మీకు కూడా నాలుగు వైపులా ఏమున్నాయో తెలుస్తుందిగా.
2 in 1 గా పనికొచ్చింది కదా, నాకు ఒకలాగా మీకు ఒకలాగా. వీటిలో పెండెంట్స్ ఉన్నాయి, ఇంకా చాలా చాలా ఉన్నాయిలే. నేను మీకు ఫస్ట్ లో చూపించానే బంగారపు కోటింగ్ హ్యాండ్ బ్యాగ్ అనేది ఈ షాప్ లోనే ఉందండి. నేను ఫస్ట్ టైం అయితే అసలు అయ్యి బాబాయ్ బంగారపు హ్యాండ్ బ్యాగ్ అన్నానమాట. ఆ బంగారు వెండి దాని మీద బంగారు కోటింగ్ అన్నారు. ఎనీహో బట్ చూడటానికి చాలా బాగుంది కదా అని చూపిస్తారా అని అడిగితే చూపిస్తానండి పాపం ఆవిడ, ఏం అనలేదు, అంటే ఏం అవసరం లేదు లైక్ అట్లేం అనకుండా ఏం చక్కగా చూపించారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకే మోడల్ ఉంది, బట్ చాలా అంటే చాలా చాలా రాయల్ లుక్ గా ఉందండి. బట్ నేను ఎప్పుడు కొనలేను కూడా, బట్ చూసే అవకాశమైనా వచ్చింది కదా. సో నాలాగే ఎంతమంది ఉన్నారు, మీకు కూడా చూసే అవకాశం ఉంటది కదా అని చూపించాను అనమాట. ఇవేం జ్యువెలరీ అని మళ్ళీ నన్ను అడిగారు. శ్రీరామచంద్ర నాకేం తెలీదు, అవి యాంటిక్ పీస్లే అంటారు, వెండి మీద బంగారు కోటింగ్ వేసిందని ఇంకేమో అంటారు కదా, అసలు అవేం మోడల్స్ కూడా నాకు తెలియదండోయ్. వాటిల్లో నాకు కనుక కూస్తన్న నాలెడ్జ్ ఉంటే నేను ఎప్పుడో ఒక రేంజ్ లో ఉండేదాన్ని కాదు. అట్ట చీరలు కానీ జ్యువెలరీ కానీ ఏమి తెలియకే ఇట్లా ఉన్నా అన్నమాట. అందుకే నాకేం తెలియదని ముందే చెప్పి బోర్డు పెట్టి మరీ చూపిస్తా ఐటమ్స్ ఏవైనా తెలిసింది అనుకోండి, ఈ ఐటమ్ ఇది నాకు తెలుసు అని చెప్తా. సో ఇదైతే నాకు తెలియదండి, మీకు తెలిస్తే ఓకే, తెలియకపోయినా కూడా నాకు తెలీదు. ఈ యూట్యూబ్ పుణ్యమా అని నేను చాలా చాలా చూస్తున్నా, చాలా అంటే చాలా చాలా నేర్చుకుంటున్నానండి. ఏదేమైనా యూట్యూబ్ మాత్రం ఇందుకు thanks చెప్పాలి. చూసారా, నా దెబ్బకి షాప్స్ కూడా క్లోజ్ చేశారు. ఎంత బాగుందో కదా అసలు హ్యాండ్ బ్యాగ్. ఇంకా ఇవైతే కొంచెం వీడియో తీసుకొని ఇస్తారా అంటే పర్మిషన్ ఇవ్వాలా అసలు. ఏమండి ఆ ఫ్యాన్సీ షాప్ లో ఏం బంగారం ఉందండి, వీడియో తీసుకొని పర్మిషన్ ఇవ్వాలా? గోల్డ్ షాప్ ఆడైనా పర్మిషన్ ఇచ్చాడు కానీ అఫ్ కోర్స్ వాళ్ళ షాప్ మూసేశారనుకో. ఎనీహౌ షాప్ మూసేసినా ఈ కొంచెమైనా నన్ను వీడియో తీసుకొని ఇస్తారా అంటే తీసుకొని ఇచ్చారు. చంపస్వరాలు ఎంత బాగున్నాయో అసలు. మీకు అలా హెవీగా వద్దు అనుకున్న వాళ్ళకి అలా సింపుల్ గా కూడా చేసేస్తారంటండి. అది మీకు డిటాచబుల్ అంట. మీకు అలా పెండెంట్ ఉండగానే అలా సెట్ చేసేసుకోవచ్చు. 2 years baby నుంచి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీకు అలా ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసి ఇస్తారంటండి. ఈ షాప్స్ లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. అండ్ తను ఏం చెప్తున్నారంటే బుకాడీస్ అంటారు కదా, ఇప్పుడు మీరు కొత్తగా చెవికి పెట్టుకుంటున్నారే పోగులు కాకుండా, ఇవి హోల్ ఆంధ్రాలోని వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్ ఇంకెక్కడా దొరకవు అన్ని చెప్తుందండి. బట్ నాకు తెలియదు అసలు అవి చెవికి కాకుండా మనకి జడ కూడా పెట్టుకుంటారండి. ఏదేమైనా మనం ఏ వస్తువుని సింగిల్ గా వాడంగా మల్టీ పర్పస్ కింద వాడేస్తాం.
ఇవి
ఫ్యాన్సీ జ్యువెలరీనే అంటండి, బట్ కలర్ మాత్రం గ్యారంటీ ఇస్తున్నారు 4 years like అట్లా. మీరు ఇంకా వాటర్ ఏం తగలకుండా జాగ్రత్తగా వాడుకుంటే లైఫ్ టైం ఇంకా పెరుగుతుందంట.
సో అది మీరు ఆ వస్తువు మీద తీసుకునే ప్రికాషన్స్ బట్టి ఉంటది. ఎనీహో కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. ఇంక ఇలాంటి షాప్స్ కూడా లోపల చాలా ఉన్నాయి. నేను ఊరికే ఒకటి రెండు షాప్స్ ఇస్తున్నాను కానీ ఇంకా నెంబర్ ఆఫ్ షాప్స్ ఉన్నాయండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు, మీన ఎంత బడ్జెట్ పెట్టుకోగలము అనుకున్న వాళ్ళు షాపింగ్ చేసుకోవడానికి number of shops, number of models, చాలా అంటే చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. సో యాజ్ you wish. ఇంకా రియల్ గోల్డ్ లో కూడా ఇన్ని నెంబర్ ఆఫ్ మోడల్స్ దొరకవేమోనండి. ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీలో ఎన్ని మోడల్స్, చిన్న నుంచి పెద్ద దాకా ఎన్ నెంబర్ ఆఫ్ మోడల్స్ దొరుకుతున్నాయండి. వీళ్ళ క్రియేటివిటీ ఏమో కానీ చాలా అంటే చాలా చాలా మోడల్స్ అండి. చూడండి అసలు ఎంత సింపుల్ గా ఉన్నాయి, బట్ ఎంత బాగున్నాయో కదా. సో ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీలో మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూసుకోవచ్చండి. మనకి ఇమిటేషన్ జ్యువెలరీ కన్నా కూడా ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీలో చాలా అంటే చాలా చాలా మోడల్స్ దొరుకుతాయి. అండ్ చాలా క్లాస్ గా కూడా ఉంటాయి. లైక్ మందంగా అట్లా కాకుండా సింపుల్ బట్ చాలా రాయల్టీ లుక్ వస్తుంది కదా. అసలు ఈ ఎగ్జిబిషన్ లో ఏమేమి ఉన్నాయి అని చుట్టూ రౌండ్ వేసి రావడానికి మీకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి. కొనోసర్లా అసలు ఏ ఏ షాప్స్ లో ఏమేమి మోడల్స్ ఉన్నాయి అని చూడటానికే పడుతుందండి హాఫ్ అన్ అవర్ టైం. ఎక్కడైనా ఇలాంటి జ్యువెలరీ కలెక్షన్ దగ్గర ఉన్నాయనుకో, నా బోర్డు అయితే టక్కున ఆగిపోతుంది కూడా. ఇదేదో కలెక్షన్స్ బాగున్నాయి చూద్దామని. ఇది ఇక్కడ బ్లౌజెస్ అండ్ సారీస్ కలెక్షన్స్ రెండు ఉన్నాయండి. బట్ బ్లౌజెస్ కలెక్షన్స్ మీకు హెవీ వర్క్ గా కాకుండా నార్మల్ గా ఉంటది కదా, బోట్ నెక్ లైక్ అట్లా అవి ఉన్నాయి, మామూలు ఉన్నాయి. బట్ మీకు మగ్గ వర్క్ చూపించాను లాస్ట్ టైం, అట్లా కాకుండా ఉన్నాయండి. ఇవి స్టార్టింగ్ 600 నుంచి ఉన్నాయి. అండ్ సారీస్ కూడా 1500 లైక్ అట్లా అక్కడి నుంచి స్టార్టింగ్ అండి. సారీస్ కూడా హ్యాండ్లూమ్ సారీస్ అనుకుంటా, లిమిటెడ్ గా ఉన్నాయి బట్ బాగున్నాయి క్లాస్ గా లైక్ అట్లా అన్నమాట. ఈ ఎగ్జిబిషన్ లో most of the most maximum handloom items ఉన్నాయండి. పవర్ లూమ్ ఐటమ్స్ మరి నేను ఎక్కడ చూడలేదు. అండ్ నేను 8, 8:30 అప్పుడు వెళ్ళాను కదా, కొన్ని షాప్స్ క్లోజ్ చేస్తారు కూడా. సో నేను చూడకపోయి ఉండొచ్చేమో. ఎనీహౌ ఇలాంటి దాంట్లో మాక్సిమం హ్యాండ్లూమ్స్ ప్రిఫర్ చేస్తారండి. ఎందుకు అంటే అన్ని ప్యూర్ ఐటమ్స్ మెయింటైన్ చేస్తారు కదా. సో that dresses అయినా అంతే, చాలా అంటే చాలా క్లాస్ గా ఉంటాయి. బట్ చాలా కాస్ట్లీ ఐటమ్స్ అన్నమాట. కాకపోతే అన్ని handloom and hand work and handloom అంటున్నారు కదా, సో that మీకు అన్ని అట్లా కాస్ట్ అయిపోతాయి అన్నమాట. అయినా నా పిచ్చి కానీ నా వీడియోని ఎవరైనా చివరి దాకా చూస్తారా, సబ్స్క్రైబ్ చేసుకుంటారా? ఏం లేదు, జస్ట్ అలా చూడటం పక్కెళ్ళిపోవడం. అదేంటో మరి. బా ఇక్కడ పెయింటింగ్స్ ఉన్నాయండి. అసలు ఆ చేతిని దండం పెట్టుకోవచ్చు బాబా, ఎంత అందంగా న్యాచురల్ గా ఉన్నాయో అసలు.
చాలా అంటే చాలా చాలా అలాంటి సీనరీస్ కానీ ఇలాంటి పెయింటింగ్స్ కానీ పడుకునేటప్పుడు చూస్తే ఎంత పీస్ఫుల్ గా అనిపిస్తుందో కదా. అతని చేతితో ఎంత అద్భుతాన్ని సృష్టించాడో చూడండి అసలు. చేతిలో చేతి వృత్తి ఉన్న వాళ్ళెవరో వాళ్ళు చాలా అదృష్టవంతులండి. ఇంకా ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ ఆ రిలేటెడ్ ఐటమ్స్ కానీ, ఆ హ్యాండ్ బ్యాగ్స్ అనే కాదండి, పౌచెస్ చిన్న చిన్నవి లైక్ అట్లా కూడా ఉన్నాయి. ఇంక కాకుండా మీకు కీ చైన్స్ కూడా క్యూట్ ఉన్నాయి కదా అసలు. ఎనీహౌ చిన్న చిన్న ఐటమ్స్ చూస్తే నాకు ఎందుకు అలా ముచ్చటగా అనిపిస్తుంది. ఇంక కాకుండా మీకు చీరలు అవి కూడా ఉన్నాయండి. చీరల్లో కూడా ఒక్క టైప్ ఆఫ్ చీరలు కాటన్ అంటే కాటన్ కాదు, మల్చందిరినా లైక్ ఇంకేదో కాటన్ అంటారు కదా, అవి మాత్రం ఎంత బాగున్నాయో అసలు. ఇంకా అలాంటివి ఉంటే ఇంకా ఒక 7-8 రోజులు ఉన్నా ఇంకా మనకి ఒంటి మీద ఆ చిరాగ్గా లైక్ అట్లేం అనిపించదు, వెయిట్ ఉండదు, ఎంత హాయిగా అనిపిస్తుందో కదా. ఈ చీరలే వీటిని ఏమంటారో మర్చిపోయానండి. బట్ చీరలు అయితే ఎంత హాయిగా అనిపిస్తున్నాయో తను వేర్ చేసుకుని చూపిస్తుంది, ఈ టైప్ ఆఫ్ చీరలు అండి అవి అని. రోజుకు వాయిస్ ఎఫెక్ట్ ఇస్తారేంటా అనుకుంటున్నారా? నేను స్పెషల్ గా ఎఫెక్ట్స్ ఏం ఇవ్వట్లేదు. మైక్ లేకుండా మైక్ తో, జలుబు లేకుండా జలుబు గొంతుతో ఆ ఎఫెక్ట్స్ తప్ప నేను స్పెషల్ గా వేరే ఏ ఎఫెక్ట్స్ ఇవ్వట్లేదండి. ఓయ్. ఇంక ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ 1500 నుంచి. ఇక్కడ ఒక కామెడీ జరిగింది తెలుసా? అతను మీకు ఎంతమంది సబ్స్క్రైబర్ అని అడిగాడు. 670 అంటే నాకు 23,000 మెంబర్స్ అన్నారు. నాకు నేను 3 మంత్స్ నుంచే స్టార్ట్ చేశానంటే ఆయన నేను కూడా 8 మంత్స్ నుంచే స్టార్ట్ చేశాను అన్నాడు. నేను 23,000 సబ్స్క్రైబర్ నీకు ఇచ్చేస్తా, నువ్వు ఎంత మనీ ఇస్తావు అన్నాడు. నీ మనీ వద్దు, నీ సబ్స్క్రైబర్లు వద్దులే, కింద పడి మీద పడి నేనే ఏదో ఒక రోజులో వస్తానులే అని ఇట్లా ఫన్నీ కాన్వర్సేషన్. అది హిందీలో జరిగింది అనమాట. అసలు పెద్ద జోక్ ఏంటంటే అది ఆయన హిందీలో చదువుతున్నాడు, నేను తెలుగులో అర్థం చేసుకుని నేను చెప్పా, నేను చెప్పింది అతను హిందీలో అర్థం చేసుకున్నాడు అనమాట. అది కామెడీ. ఇంకొక ఇన్సిడెంట్ చెప్పాలి, మర్చిపోయాను. అదేంటంటే ఈ ఎగ్జిబిషన్ లో ఒకళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారంట. అసలు నా ఛానల్ పేరు చెప్పగానే ఈ ఛానల్ మీద అండి అన్నారు. నేను ఈ థంబ్నెయిల్స్ లో 2-3 నేను ఫొటోస్ పెట్టాను కదా, నేను దాన్ని ఏఐలో జనరేట్ చేసి పెట్టిన ఫొటోస్ అన్నమాట. దాంట్లో చూడటానికి తెల్లగా బొమ్మెల్లే ఉంటా, రెగ్యులర్ గా చూస్తే నక్కకి నాగలోకానికి ఉన్న తేడా అన్నమాట. సో ఆ ఫోటో చూసి నన్ను రియల్ గా చూస్తే అసలు కనీసం నేను అని చెప్పినా కూడా నమ్మలేనంత వేరియేషన్ అదే జరిగింది ఇక్కడ. అట్లుంటది రియాలిటీకి రియల్ కి మధ్యలో అంత డిఫరెన్స్ అన్నమాట. అరే అండి మీరు, నేను తమ్ముళ్ళు చూసానండి, మీరు చాలా బాగున్నారండి అంది. అంటే ఇప్పుడు రియల్ గా బాగోలేని విషయం నాకు కూడా తెలుసు అనుకో, అది వాళ్ళు డైరెక్ట్ గా చెప్పలేరు కదా మొహం మీద నువ్వు ఎట్టా బాగోలేవని. నాకు అంటే తను చెప్పిందా నేనేం ఫీల్ అవను, ఎందుకు అంటే నేను ఎట్లా ఉన్నది నాకు తెలుసు కదా. కానీ నాకు తెలియకుండానే నన్ను ఫాలో చేసిన వాళ్ళు ఇలా అనుకుంటున్నారు అని తెలిసినప్పుడు నాకు నవ్వు వచ్చిందనమాట. ఎనీహౌ ఇప్పటి వరకు నా వీడియో చేసినందుకు thanks for watching అండి. See you later, bye.